పోవడానికి కారణం ఏంటి? ఓఢ్యాణి పీఠనిలయ బిందు మండల వాసిని, పీఠం వేసుకుని కూర్చుందిటండి. ఎడంకాలు మీద కుడికాలు వేసుకుని చక్కగా పద్మాసనంలో పీఠం, తామర పువ్వు లోపల పీఠం వేసుకుని, కమలం పుష్పం లోపల పీఠం వేసుకుని కూర్చున్నటువంటి ఆ అమ్మవారు ఇప్పటిదాకా కదలకుండా అక్కడి నుంచే భక్తులందరినీ వారి వారి యొక్క కోరికలను వర్షింపజేస్తోంది నెరవేరేటట్టుగా. మరి ఆవిడకి ఎంత నడువు నొప్పి ఉండాలో ఆలోచన చేయండి. ఆ మాదిరిగా మనం చేస్తున్నామా? అది ఆలోచన చేయండి. లలితాపారాయణం ఎవరైనా చేస్తారమ్మా. చిన్నపిల్లాడికి నేర్పినా కూడా చేసేస్తాడు. శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీ మహా ఇట్లా చెప్పేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఈ పారాయణం చేయటం వల్ల మీరు పాయసం తినరు. పారాయణం లోపల ఉండేటువంటి అర్థాన్ని తెలుసుకుని ఆ అర్థాన్ని మీ నిజ జీవితంలో పాటించినప్పుడు మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు అందరికీ కూడా మీరు ఇక్కడికి వచ్చారు, ఏదో గురువుగారు చిలకాకు పచ్చరంగు కట్టుకురమ్మన్నారు, దీని అర్థం ఏదో ఆ రోజే చెప్తా అన్నారని చెప్పి కట్టుకొచ్చారు. మరి మీ పిల్లలేరి, మీ భర్తలేరి? ఆలోచన చేయండి. అమ్మవారికి పదహారు రకాల ద్రవ్యాలతో సమర్పించిన ఏదో వాయనం ప్యాకెట్ అతి ముఖ్యమైనది, ఆ ప్యాకెట్ తీసుకుందామని కొంతమంది, కొంతమంది టీవీల్లో కనిపిస్తామని కొంతమంది, కొంతమంది ఆయన అంతలాగా ప్రచారం చేశాడు కదా ఆ ప్రచారంలో అసలు ఆ రంగు కలర్ ఏంటో తెలుసుకుని వద్దామని కొంతమంది, కొంతమంది ఇక్కడ భోజనాలు బాగుంటాయని వచ్చేవారు కొంతమంది, కొంతమంది సేవకు వస్తారు, కొంతమంది తరించడానికి వస్తారు. ఈ తరించడానికి వచ్చే వాళ్ళలో ఇక్కడ ఎంతమంది ఎవరెవరి ముఖాన వారు తరింపబడటానికి వచ్చారో నాకు తెలియదమ్మా. ఎవరైనా కూడా ప్రయాణం చేస్తారు. మట్టిలోంచి పుడతాడు. ఎక్కడ పుట్టాటండి మట్టిలోంచి పుట్టినటువంటి మనిషి? విష్ణు యొక్క నాభి దగ్గర అంత మట్టి ఉందిటండి. మీరు అనుకుంటారు డెలివరీ అయిపోగానే మన పిల్లని మన పిల్లాన్ని డాక్టర్ అమ్మ కట్ చేసేసింది, అప్పటిదాకా పేగుబంధం ఉన్నది. కానీ పేగుబంధం ఇంకా తెగిపోలేదండి కట్ చేసినంత మాత్రాన. ఈ రోజు కూడా మీ బొడ్డు దగ్గర గట్టిగా నొక్కుకుంటే నొప్పి వస్తుంది. ఆ నొప్పి వచ్చినప్పుడల్లా మీరు అమ్మ అనుకుంటారు సరా, మిమ్మల్ని కన్న తల్లి ఆ బొడ్డు దగ్గరే ఉన్నది. ఆ బొడ్డు దగ్గర చాలా మట్టి ఉంటుంది. మీరు రోజు స్నానం చేస్తారు కానీ చాలా మట్టి ఉంటుంది. ఇలాగే మట్టి విష్ణుమూర్తి యొక్క నాభి దగ్గర ఉన్నదటండి. ఆ నాభి మీద మట్టి లోపల వర్షం పడ్డప్పుడు పైనుంచి దానిలోంచి ఒక తామర పువ్వు పుట్టింది. ఆ తామర పువ్వు కాడ లోపల పైన ఉండేటువంటి పదహారు దళాల మధ్య లోపల పీఠం మీద బ్రహ్మదేవుడు ఉదయించాడు. ఆ బ్రహ్మయే మనకు తండ్రి. ఇప్పుడు మన మనందరికీ తండ్రి ఎవరండి? మరి బ్రహ్మ చెప్పిన మార్గాన్ని మనం నడుస్తున్నామా? బ్రహ్మ ఏమని చెప్పాడు? జననీ జన్మభూమిచ్చ, నీ తల్లిని వదలొద్దు, నువ్వు కన్న భూమిని వదలవద్దు. జనని జన్మభూమిచ్చ రెండోది, నువ్వు కన్నావు, ఆ కన్నిన తర్వాత ఏ భూమి మీద అయితే పడ్డావో ఆ భూమిని, ఈ రెండింటినీ కూడా మర్చిపోవద్దు. ఇదే నీకు స్వర్గము నరకము ఏదైనా సరే సర్వము ఇక్కడనే ఉన్నాయి. కానీ దానిలో కూడా చెబుతూ ఇట్లాంటి భూమి నీకు దొరకదురా, అంత పుణ్యమైన కర్మమైన దైవమైన భూమి ఈ భారత భూమి.
మరి భారతదేశాన్ని మనం ఎంత ప్రేమిస్తున్నాము, ఏ విధంగా ప్రేమిస్తున్నామో ఆలోచన చేయండి అమ్మా. ఇప్పుడు నేను ఏదన్నా చెప్పాననుకోండి, ఏదో ఒక పార్టీకి కొమ్ము కాశాడని అంటారు. నాకు పార్టీలతో సంబంధం లేదు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా వాడు హిందూ ధర్మాన్ని కాపాడేవాడైతే వాడి దగ్గరికి వెళ్ళి నేను దండ వేసి వస్తాను, వాడిని గౌరవిస్తాను. నా హిందూ ధర్మాన్ని గౌరవించాలి, నా హిందూ ధర్మాన్ని రక్షించాలి. వాళ్ళు ఏ పార్టీలో ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే మా అందరి యొక్క లక్ష్యం ఏంటో తెలిసినా, గడప లోపలే కులం, గడప బయట పెడితే బంధువులం. ఎవరికి బంధువులం? అమ్మ బంధువులం, అమ్మవారి బంధువులం. ఏ అమ్మది? భారత భూమి యొక్క బంధువులం. కాబట్టి అలాంటి భారత భూమిలో మీరందరూ పుట్టి ఈ మట్టికి రోజు పూజిస్తున్నారా? చేయటం లేదు. ఎవడో మట్టికి పూజ ఏమిటి అని అన్నట్టండి, మట్టికి పూజ మానేసాం. చెట్టుకు పూజ ఏమిటని చెట్టుకు మానేసాం. రాయికి పూజ ఏంటి, రాయిని మానేసాం. గర్భాలయంలో ఉన్న మూర్తికి పూజ ఏంటి, అది కూడా మానేసాం. రోజు గుడికి వెళ్ళేవాళ్ళు ఎంతమంది? ఒక్క దేవాలయం ఉందిటంటే ఆ దేవాలయంలో అర్చకుడి దగ్గర నుంచి ఒక పూల షాపు వాడు, కొబ్బరికాయల షాపు వాడు, పూజా సామాగ్రి షాపు వాడు, హోమ సామాగ్రి షాపు వాడు, చీరల షాపు వాడు, ఎంతమందిని మీరు బతికిస్తున్నారో ఆలోచన చేయండి అమ్మ మన హిందువులు పూజల ద్వారా. రేపు వినాయక నవరాత్రులు వస్తాయి, దసరా నవరాత్రులు వస్తాయి, తర్వాత కార్తీక మాసం విష్ణువు యొక్క శివ యొక్క ఆరాధన కలుగుతుంది. మన ధర్మానికి సంబంధించిన స్వదేశీ వస్తువులను వాడమని ప్రధానమంత్రి గారే చెప్పారు. ఇతర దేశం వాళ్ళు మన దేశ సౌభాగ్యాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు కాబట్టి వారికి చంపదెబ్బ పెట్టినట్లుగా ఉండాలని స్వదేశీ వస్తువులను వాడండి అని మొన్న నినాదం ఇచ్చారు. అమెరికా వెళ్ళారు. ఏమండి, అమెరికాలో మనం ఉపవాసం ఉండాలంటే చాలా కష్టం అండి. మరి ఆయన దసరాలో ఉన్నా కూడా ఆయన నియమాన్ని మారల, నిమ్మ నీరే తీసుకున్నారు. నిమ్మ జాతికి సంబంధించిన లక్షణాలు కలిగించేటువంటి, ఎందుకు నిమ్మకాయ? అమ్మవారి మెడలో ఉంటుంది నిమ్మకాయ. సో మన గుండెల లోపల ఉండాలి, మన జీర్ణాశయంలో ఉండాలి. నిమ్మ వల్ల ఏమిటి? అమ్మవారిటండి తన భర్త తినకుండా తను ఆహారం తీసుకుంటే తప్పుగా భావన చేసి భర్తని రక్షించాలనేటువంటి ఒక సదుద్దేశ్యంగా ఆ అమ్మవారు ఉపవాసాన్ని ఎక్కువగా చెయ్యగలగాలి అంటే బలం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు శివుని నెత్తి మీద నీళ్లు పోసి మా ఇంటికి రావయ్యా, మా ఇంటి శివ అంటే మంగళమైన వాడు, కరుణించేవాడు, రక్షకుడు. అలాంటి శివుని అందరూ రమ్మనమంటే ఆవిడ ఇంటికి ఎప్పుడు వెళ్ళి భోజనం చేయాలి నా పరమేశ్వరుడు నా తండ్రి. అప్పటిదాకా ఆవిడ ఉపవాసం ఉండాలంటే పొద్దున్నే భర్తకిచ్చిన నిమ్మ నీరు తను అడుగున ఆ గింజల్లాంటివి వదిలేస్తే దానిలోనే కొంత నీరు పోసుకుని ఆ గింజలతో సహా తాగేసింది పార్వతీదేవి. అది భర్త సేవ. అది తాగిందేమో ఆవిడ పీఠం మీద కూర్చుంది, అది తాగలేదేమో మనం ఈ పీఠం మీద కూర్చున్నాం, మోకాళ్ళ నొప్పుల పీఠం మీద. ఆలోచన చెయ్యండి.
కాబట్టి ఆ ఓఢ్యాణి పీఠనిలయ బిందు మండలవాసిని, మనం ఎప్పుడు ఆ బిందువులో ఉండే పదహారు దళాల్లో ఉండేటువంటి అరవై నాలుగు కోట్ల మంది గణాల్లో ఒక గణంగా మనం మనం మారాలనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గురువుగారు చిలకాకు పచ్చ రంగు కట్టుకున్నామంటే చాలామంది చిలకాకు పచ్చ రంగు కట్టుకొచ్చారు. మీ అందరికి మీరందరూ నా అమ్మలే. ఇందాక మా అమ్మగారికి దండం పెట్టాను చూశారు కదా, మీరు కూడా ఆవిడతో సమానమే. ఎందుకు చిలకాకు పచ్చ చీర కట్టుకు రావాలి? ఈ రంగు దేంతో సంబంధం ఉందండి మనకి బయట? పంచమి పంచభూతేసి, పంచభూతాలలో ఆకుపచ్చ రంగు ప్రపంచమంతా ఉంటేనే ఆరోగ్యము. గరికి పచ్చ, చిలకాకు పచ్చ ఇవన్నీ కూడా దేనికి ప్రధానమో తెలుసా అండి? వడ్లను వేసినప్పుడు పైన చెట్టు మొలకెట్టేటువంటి దశ లోపల ఒక్కొక్కటి ఒక్కొక్క రంగుగా మారుతూ వచ్చేస్తూ ఉంటుంది. మొట్టమొదట చిలకాకు పచ్చ రంగే ఉంటుంది ఆ గడ్డికి. ఇప్పుడు అమ్మవారు ఎక్కడుందండి? దాని తర్వాత ముదురాకు పచ్చ, ఇంకా ముదురాకు పచ్చ, ఇలా మారింది. ఇలా మారి మనకు ఆహారమై మనల్ని తినమని చెప్పి ఆవిడే చెప్తోంది, ఆ ఆహారాన్ని నేనేనని చెప్పి. ప్రకృతితో అమ్మవారు ఉన్నది, మనం ప్రకృతితో లేము. అందుకని మిమ్మల్ని ప్రకృతితో ఉంచడానికి నేను చిలకాకు పచ్చ రంగు కట్టుకురమ్మనమన్నాను. ప్రకృతిని పూజించండి. ప్రకృతే మనకు దేవుడు, ప్రకృతే మనకు రక్ష, ప్రకృతియే మనకు గురువు. అది ఒక అర్థం. రెండోది, అమ్మవారి దగ్గర ఉండి చిలకటండి అమ్మవారి నామావాళిని పారాయణం చేసింది. అమ్మవారి దగ్గర ఎక్కడ ఉన్నది? కుడి చెయ్యి మీద ఉండేటువంటి తామర పువ్వు మీద ఆ చిలక వచ్చి కూర్చున్నది. ఇప్పుడు మీరు ఎలా ఉండాలి? చిలకల్లాగా అమ్మవారి నామాన్ని చెప్పేటువంటి చిలకల్లాగా ఉండటానికి మీకు చిలకాకు పచ్చ రంగు కట్టుకుని వచ్చారు. చిలక పలుకులు అంటాం. ఆ పలుకుల మాదిరిగా మీరు శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని పలికించటానికి ఈ కలరు. మీరందరూ కూడా ప్రతిరోజు ధర్మద్రోహం చేస్తున్నారు. ఎలాగా అంటే, మొట్టమొదటగా వచ్చినటువంటి చిలకాకు పచ్చ రంగు చెట్టు నుంచి వచ్చినటువంటిది ఏంటండి? వడ్లు. దాన్ని అన్నం చేసుకున్నాం కదా, తింటున్నాం కదా. ఎంతమంది అన్నాన్ని పారేస్తున్నారంటే అంతమంది అమ్మవారిని విసర్జన చేస్తున్నట్లే లెక్క. పెళ్ళిళ్ళకి ఎడతారు, పేరెంటాలకు ఎడతారు, ఫంక్షన్లకు ఎడతారు, ఎంత అన్నం పారేస్తున్నారు. ఇది ధర్మద్రోహం కాదా?
నా రైతు ఎంత కృషి చేస్తున్నాడో, మనలాగా పారాయణం చేయటల్లా భూమికి నమస్కరిస్తున్నాడు. నేను పండించింది పది మంది తినాలంటున్నాడు, వారు బాగుండాలి అంటున్నాడు. ఆ రైతుని మనం పట్టించుకోవట్లేదమ్మా. దయచేసి మీరు రైతుని గౌరవించండి. రైతు కోసం ఒక్కసారి అమ్మవారికి లలితా సహస్రనామం పారాయణం చేద్దాము. అన్నం దొరక్కపోతే ఏమి తింటారు? ఆఫ్రికా వాళ్ళైతే మట్టిని కూడా తింటున్నారటండి. వారి దగ్గర ఒక రకమైన బంకమన్ను జ్యూస్ లాగా చేసుకుని తాగుతారండి. మీరు అన్నాన్ని పారేస్తే అమ్మవారిని వదిలించుకున్నట్లే మీ దగ్గర నుంచి. కాబట్టి రైతు కోసం మీరు ఈరోజు లలితా సహస్రనామం చేయాలి. రైతు బాగుండాలి. ప్రతి ఒక్కరూ రైతు ఉన్న వెన్నుముక, రైతే రాజు ఇవన్నీ చెప్తున్నారు. కానీ రైతు బాగుండాలని మీరు అందరూ గుండె మీద సంకల్పం చేయబెట్టుకుని లలితాపారాయణం చెయ్యండి. మీ ఇంట్లో ఎంత ఆనందం వర్షిస్తుందో ఆలోచన చెయ్యండి. ప్రకృతి బాగుండకపోతే రేపొద్దున మనకి అన్నం ఎక్కడ దొరుకుతుంది? ప్రతి చోట ఇళ్ళు కట్టేస్తున్నాం, ప్రతి చోట ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాం, ప్రతి చోట లేనిపోనివన్నీ ద్రవ్యాలన్నీ పడేస్తున్నాం. ఇంకా ప్లాస్టిక్ మయమైపోయి ఇక్కడ భూమి లోపల ఏమి పండుతుందో తెలుసా? క్యాన్సర్ పండుతోంది. అందుకని అందరూ క్యాన్సర్ తింటున్నారు. అది తగ్గించాలి, వ్యాధిని తగ్గించాలి అని మేము లలితాపారాయణ సంకల్పం మొదలెట్టింది. మీరు ఆలోచన చేయండి. చిలకాకు పచ్చ అంటే చింతామణి గృహంతస్థ శ్రీమన్ నగరనాయకి. చింతలు లేకుండా, చీకు లేకుండా, ఎటువంటిది లేకుండా చేసేటువంటి వస్త్రాన్ని ఆవిడ ధరించి మనందరికీ చింత పోగొట్టడానికి, చీకులు పోగొట్టడానికి ఆవిడ ఈరోజు కూడా ఆవిడ కూడా గురువుగారు మరి నాకు చిలకాకు పచ్చ లేకపోతే ఏం చేయాలి అని చాలామంది అడిగారు. కానీ ఆవిడ కూడా చిలకాకు పచ్చ చీరే కట్టుకున్నది, నేను కూడా చిలకాకు పచ్చనే ధరించాను. మీరు ఆలోచన చేయండి. పూజ అంటే పుణ్యం వస్తుంది అనుకుంటే మీ పొరపాటు. దాని అర్థం తెలుసుకుని మీ నిజ జీవితంలో పాటిస్తేనే మీకు పుణ్యం వస్తుంది. దేశాన్ని ఎవరైతే కాపాడతారో, దేశాన్ని ఎవరైతే పూజిస్తారో, దేశం మట్టిని ఎవరైతే పూజిస్తారో, దేశం కోసం ధర్మం కోసం. అయోధ్య రామాలయం కట్టినప్పుడు కట్టేటప్పుడు ఎంతమంది అండి ముందర అమరత్యాగులైనటువంటి వాళ్ళు, వాళ్ళ త్యాగ ఫలమేగా ఇవాళ మనం అయోధ్యలో రామ మందిరం చూస్తున్నాము. మేము వెళ్ళొచ్చామండి, అయోధ్య బాగుందండి, బాగా కట్టారండి, అంతే అయిపోయింది. మరి ఆ దేవాలయాన్ని రేపు ఎవరు కాపాడుకోవాలి? మీరు ఆలోచన చేయండి.
ఇక్కడ కోటీశ్వరులు ఉన్నారు, సామాన్యులు ఉన్నారు ఈ మండపంలో. ఒకసారి ఒక కోటీశ్వరులు అయినటువంటి ఒక రెడ్డి గారు నాతో అన్నారు, గురువుగారు ఎంత బాగా చేశారు నిజంగా ఆ రామ మందిరాన్ని, మేము చూసొచ్చాము, విన్నాము, స్వయంగా కన్నాము, మీలాంటి వాళ్ళ ధర్మ ప్రచారం మూలకంగానే ఆ దేవాలయం వాళ్ళు అక్కడ నిలబడిందండి అని అన్నారు నాతో. నాకంటే ముందర ధర్మ ప్రచారం చాలామంది చేశారు, నా తర్వాత చేయబడటానికి ఈ భారతదేశంలో మళ్ళీ పుడుతున్నారు, నేను ఒక్కడే కాదు. కాబట్టి మీ పిల్లల్ని కూడా మీరు ధర్మమైన ప్రవర్తనకి తీసుకురావాలి. విష్ణుమూర్తి నాభిలో మట్టి ఉన్నట్టే మన నాభిలో కూడా మట్టి ఉన్నది. కానీ రోజు కడుక్కున్నప్పుడల్లా నొప్పి వస్తుంది, పుండవుతుంది. ఆ పుండే రాక్షసుడు, దానిలోంచి ఉద్భవించినటువంటి జీవే మానవుడై దేవుడవుతున్నాడు. మానవుడై దేవుడైనటువంటి వాడు ఒక శంకరాచార్యులు వారు, ఒక రామానుజాచార్యులు వారు, ఒక మధ్వాచార్యులు వారు, ఒక రాఘవేంద్ర స్వామి, ఒక రామకృష్ణ పరమహంస, ఒక వివేకానందుడు, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక భగత్ సింగ్, ఒక వీర సావర్కర్, ఒక ఛత్రపతి శివాజీ, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి. భగవంతుడి యొక్క ప్రతినిధులుగా వీళ్ళందరూ కూడా చాలామంది పేర్లు ఉన్నాయి, నేను చెప్పలేను. వాళ్ళందరూ కూడా అమ్మవారిని ఆరాధన చేసిన వాళ్ళే. ఆ పారాయణం చదివేశారు, వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు ఈ పారాయణాన్ని నేను ఎలా చేయాలి అంటే పుస్తకం పట్టుకునో ఇంట్లో కూర్చునో కోటి సార్లు లక్ష సార్లు చేయలా, దేశం కోసం ధర్మం కోసం వాళ్ళ పారాయణం లోపల ఉన్న అర్థాన్ని తెలుసుకుని క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని లలితా సహస్రం. ఈ క్షేత్రం బాగుండాలి, ఈ క్షేత్రం అంటే వ్యవసాయ భూమి, క్షేత్రం అంటే స్త్రీల గర్భము, క్షేత్రం అంటే రాజ్యము, క్షేత్రం అంటే దేవాలయము, క్షేత్రం అంటే అనాథ శరణాలయాలు, క్షేత్రం అంటే మన పొలము, క్షేత్రం అంటే నది, క్షేత్రం అంటే సముద్రము. ఇవన్నీ బాగుండాలి అని చెప్పి అమ్మవారు సంకల్పించుకుని వశిన్యాది వాగ్దేవతల చేత రచింపజేసినటువంటి లలితా సహస్రనామావళిని మీరు చదవటానికి వచ్చారంటే మీ ఇంటి లోపల ఉండే క్షేత్రం బాగుండటానికి వచ్చారు తప్ప వేరే ఉద్దేశంగా మీరందరూ రాలేదు. కాబట్టి దయచేసి మీ దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి మీ పిల్లల్ని పంపించండి. లాంగ్ టూర్, లాంగ్ వీకెండ్ వచ్చింది గురువుగారు, గోవా వెళ్ళాం, అందుకని పారాయణంకి రాలేకపోయాం, మా అబ్బాయి ముందరే బుక్ చేసేసాడు. వెళ్ళండి, గోవా వెళ్ళండి, నేను వెళ్ళొద్దంటల్లా. అక్కడ డ్రెస్ ఉంచుకుని స్నానం చేస్తారో డ్రెస్సు లేక స్నానం చేస్తారో అది మీకు సంబంధించింది, నాకు సంబంధించింది కాదు. చెయ్యండి, అది కూడా చెయ్యండి. చేసిన తర్వాత ఆ పక్కగా ఒక సందులోకి వెళ్ళండి, అక్కడ మహాలక్ష్మీదేవి దేవాలయం ఉందండి కొన్ని వేల సంవత్సరాల నుంచి. అక్కడికి ఎందుకు వెళ్ళరు? అది మా బాధ.
లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, అక్కడి దాకా పోయావు కదా, ఏదో పాపమో పుణ్యమో అక్కడ ఏదో చేసుకున్నావు నువ్వు, నీ శారీరక ఆనందానికి మానసిక అదేదో గొప్పదనుకున్నావు. మరి ఆ తెచ్చుకున్న పాపం ఆ గుడి దగ్గరికి వెళ్ళి వదిలేసి వస్తే ఇంటికి వచ్చేసరికి పుణ్యాత్ముడుగా వస్తావు కదా. ఆ పని మీ పిల్లల చేత మీరు ఎందుకు చేయించలేకపోతున్నారు? ఇక్కడ ఐదు వందల మంది ఉన్నారట. అంటే ఒక్కొక్కరు వెయ్యి నామాలు చెప్తున్నట్లు లెక్క. అంటే ఐదు లక్షల సార్లు అయిపోతుంది అమ్మవారి నామం. ఇది శక్తి అంటే. ఈ శక్తి వలన ఈ భారతదేశం దినదినం వృద్ధి చెంది మీ హృదయం పీఠం కమలవాసం కావాలి. కాబట్టి ఆ యొక్క అనుగ్రహాన్ని అమ్మవారు మీ హృదయంలో కల్పించాలని సంకల్పించుకుంటూ ఒక్కసారి విశ్వ కళ్యాణం గురించి, రైతు రక్షణ గురించి, దేశ రక్షణ గురించి, మన సైనికుల రక్షణ గురించి, మన ధర్మ రక్షణ గురించి, మన దేవస్థాన రక్షణ గురించి, మన ధర్మం కోసం లలితాపారాయణం మొదలు పెడదాం. కాబట్టి ఒక్కసారి మనం రామనామాన్ని గట్టిగా చెప్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, శ్రీకృష్ణ జయ కృష్ణ జయ జయ కృష్ణ, శ్రీమాత జయ మాత జయ జయ మాత, శ్రీమాత జయ మాత జయ జయ మాత. జై బోలో శంకర్ భగవాన్ కి జై, బోలో శంకర్ భగవాన్ కి. ఇలా చెప్తే ఎలాగమ్మా? మానస సరోవరంలో అమ్మవారితో వాయనం తీసుకుంటున్నాడు పరమేశ్వరుడు, కాళ్ళు కడిగించుకుంటున్నాడు. కాస్త ఆయన చూపు మన మీద పడాలి. అందులో నీలకంఠాని కంఠుడని పేరు. విషాన్నిటండి చిన్న ఉండలాగా చేసి పెట్టుకున్నట్టండి. మనం ఇంకేముంది, నీలకంఠ ఆయన మహా బాగుంది విషం మింగడం, మనం ఎవరం మింగలేదు. కానీ మింగినా కూడా ఆవిడ తాళి గట్టిగా ఉంది. ఇప్పుడు తాళి గొప్పదా, పరమేశ్వరుడు గొప్పవాడా? ఇద్దరూ గొప్పవాళ్ళే. కాబట్టి ఇద్దరు మనం ఇంకో చూడాలంటే శంకరుని గట్టిగా స్మరణం చేద్దాం. జై భోలో శంకర్ భగవాన్ కి, హర హర మహాదేవ శంభో శంకర్, హర హర మహాదేవ, హర హర మహాదేవ. లలితాదేవి రాముడు కింద పుట్టింది. లలిత కింద ఉండేటువంటి శ్యామలాదేవి శ్రీకృష్ణుడి కింద పుట్టింది. శ్యామల అంటే కాళి, కాళి అంటే చీకటి, చీకటి అంటే మృత్యువు. అందుకని నల్లగా ఉంటుంది మృత్యువు, ఎప్పుడూ కంటికి కనిపించకుండా. కృష్ణుడు కూడా నల్లని కన్నయ్య.
కాబట్టి నలుపు దేనికి చిహ్నము? మీరు చీకటి అనుకుంటున్నారు, కానీ చీకట్లోనే జ్ఞానం ఉదయిస్తుంది. ఆ ఉదయించిన గురుస్వరూపమే కృష్ణం వందే జగద్గురుం. ఒక్కసారి మన అతిథులు వచ్చారు కాబట్టి వారి నాలుగు చెప్పే మాటలను కూడా మనం విందాము. వారిని కూడా మనం గౌరవించుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క ధర్మంలో ఉన్నారండి.